నిఖిల్ వల్ల నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది అంటూ కన్నీళ్ళు పెడుతున్న big boss Yashmi Gowda. Big boss Yashmi గురించి మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. నటన మీద ఇంట్రెస్ట్తో కన్నడ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన యష్మి ఇంకా ఆ తర్వాత తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యింది. అలా 2-3 సీరియళ్ళు నటించిన యష్మి లాస్ట్గా నటించిన సీరియలు కృష్ణ ముకుంద మురారి. ఇంకా ఈ సీరియల్లో ముకుంద పాత్రలో గ్లామరస్ రోల్తో నెగిటివ్ క్యారెక్టర్లో నటించింది యష్మి గౌడ. అయితే ముకుంద పాత్రగాను మంచి పేరును సంపాదించుకుంది యష్మి. ఇంకా ఇలా ఉండగానే ఈ భామ బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళి వస్తే తనకి క్రేజ్ ఇంకా మరింత పెరుగుతుంది, ఆఫర్స్ ఇంకా మంచిగా వస్తావని ఎదురు చూస్తే నిఖిల్తో పరిచయం, వాళ్ళిద్దరి మధ్య రొమాన్సు, కావ్యతో నిఖిల్ లవ్ స్టోరీ, హౌస్లో యష్మి పరివర్తనతో ఆమెకి నెగిటివ్ బాగా పెరిగిపోయింది. ఇంకా బయటకు వచ్చాక ఆమె పరిస్థితి ఎటూ కాకుండా అయిపోయిందని చెప్పాలి. ఒక్క అవకాశం కూడా రాకపోక నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఆమెని బాగానే ఆడేసుకున్నారు. ఇంకా కావ్య ఫ్యాన్స్ కూడా ఆమెని వదిలిపెట్టలేదు. ఇలా ఆమెకి నిజం చెప్పాలంటే కేవలం నిఖిల్ వల్లే ఆమె కెరీర్ నాశనం అయిపోయింది అంటున్నారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆమెకి అయితే ఇంక ఒక్క అవకాశం కూడా రాలేదు. ఇంకా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక ఈ విధంగా అయితే నిఖిల్ వల్ల ఆమె కెరీర్ అయితే నాశనం అయిపోయింది అంటున్నారు. మరి నిఖిల్ వల్ల నాశనం అయిపోయిందా యష్మి కెరీర్ అనేసి మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.